అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. మొన్న శివశక్తి తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుదర్శన కాంక్లేవ్ అనేటటువంటిది జరిగింది. ఆ కాంక్లేవ్లో ఒక అంశం మీద ప్రత్యేక చర్చా కార్యక్రమం జరిగింది, చాలామందికి తెలిసిందే. ఆ అంశం ఏంటంటే దాడి అనేటటువంటి అంశం. అంటే ఈ దాడి hindu సమాజం మీద ఎన్ని రకాలుగా జరుగుతుంది, ఎన్ని కోణాల్లో జరుగుతుంది అనే దాని మీద మాన్యశ్రీ మామిడి గిరిధర్ గారు, చిలుకూరు రంగరాజన్ గారు, తర్వాత నేషనలిస్ట్ సాయి అన్న కూడా ఈ చర్చలో పాల్గొనడం జరిగింది. వివిధ రకాలుగా hindu సమాజం మీద జరుగుతున్నటువంటి దాడులు, ఒకటి మిషనరీలు కానీ, మనీ మార్కెట్లు కానీ, క్యాపిటలిజం విషయంలో కానీ, కమ్యూనిజం విషయంలో కానీ, లవ్ జిహాదుల విషయంలో కానీ, రకరకాలుగా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా hindu సమాజం మీద దాడి జరుగుతుంది. అది స్కూల్స్లో, కాలేజెస్లో అనేటటువంటి అంశం మీద విస్తృతంగా చర్చ జరిగింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరలో మన శివశక్తి ఛానల్లో రిలీజ్ అయ్యేటటువంటి ఆ అంశాన్ని తప్పకుండా చూడండి. అయితే ఆ అంశంలో చర్చలు పెద్దలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడినటువంటి అంశం ఏంటంటే, దాడి అనేటటువంటిది hindu సమాజం మీద ఎన్నో రకాలుగా జరుగుతూనే ఉంది. అది మత మార్పిడులు, లవ్ జిహాదులు అనేటటువంటి రెండు ప్రధానమైనటువంటి దాడులు. నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంటుంది అంటే, ఒకసారి నేను ఆ అంశం గురించి మాట్లాడిన వీడియో మీరే చూడండి.
దాడి చేస్తున్నారు అనేది పెద్దలు, గురువులు అందరూ మన మీదకి చెప్పారు. నా థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఎవడి మీద దాడి చేస్తారు అంటే బలవంతుడు ఎప్పుడైనా బలహీనుడి మీద దాడి చేస్తారు. దయచేసి మనందరం బలవంతులుగా ఉందాము అనేటటువంటిది ఎప్పుడు నా రిక్వెస్ట్ కానీ ఎవరికైనా చెప్పేటటువంటిది కానీ, బలవంతుడి మీద బలవంతుడి మీద దాడి చేసేటటువంటి శక్తి ఏది ఉండదు. మనం అందరం, నన్నైతే ఎవడు మతం మార్చలేడు ఈ ప్రపంచంలో, శివశక్తిలో ఉన్నటువంటి వాళ్ళనైతే ఈ ప్రపంచంలో ఉన్నాడు ఎవడు మతం మార్చలేడు.
ఇప్పుడు నీ దగ్గరికి నీ దగ్గరికి ఒకరు నీ దగ్గరికి ఒకరు వచ్చి కోటి రూపాయలు ఇస్తానంటే నువ్వు మతం మారుతావు మారు?
మారను, అదే చెప్తున్నా. అందుకే బలం మానసికంగా శారీరకంగా. నెక్స్ట్ టాపిక్ అదే తీసుకొస్తా.
అదే నా క్వశ్చన్స్ ఉన్నాయి.
నువ్వు వంద అడుగు, నేను సమాధానం చెప్తా.
అదే నీ దగ్గరికి సరే నీకు ఒకరు కోటి రూపాయలు ఇవ్వడం కాదు, నీ దగ్గరకు ఒకరు వచ్చి అన్న నా కోటి కోటి రూపాయలు ఇస్తానన్నాడా నేను మతం మారిపోతా అని అంటే వాడికి నువ్వేం సమాధానం చెప్తావు?
నేను వాణ్ణి బలవంతుడుగా మారమంటాను తప్ప నా గురించి చెప్తా. నేను వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు బలవంతులుగా మారాలి. ఎందుకంటే యాక్చువల్గా మన హిందువులు అనేటటువంటిది రిచెస్ట్ థాట్ అండి. మనం పూజలో చేసేటప్పుడు ఏకవస్త్రం కడతాం. రంగరాజన్ గారు ఒక్కరే ఏకవస్త్రం కట్టారు, మిగతా నాతో సహా ద్వివస్త్రాలు కట్టాం. ఎందుకంటే ప్యాంటు షర్టు మిగతా ఏదైనా సరే చినిగిన బట్ట అంటారు దాన్ని. చిరిగినటువంటి బట్టలతో పూజలు, యజ్ఞాలు, హోమాలు, యాగాలు, శుభ కార్యక్రమాలు అనేటటువంటి చే చింపి కుట్టినా సరే అది చిరిగిన దానితోనే సమానం. అంటే మనం ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు ఏకవస్త్రం ఒకటే క్లాత్తో పూజ చేయాలి అంటే మన పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఋగ్వేదం, యజుర్వేదం, ఈ వేదాలలో ఉన్నటువంటి హోమాలు చేసేటటువంటి కాలంలోనే మన పూర్వీకుల థాట్ ఎంత స్ట్రాంగ్గా, అంటే చిరిగిన బట్ట మేము కట్టము అని ఆలోచిస్తున్నారంటే వాళ్ళు ఎంత రిచెస్ట్ థాట్లో ఉండుంటారు. మనం దేవుడికి పెట్టి కొట్టేటటువంటి ఒక కొబ్బరికాయ ఏదైతే ఉందో, అంటే ఏ జీ ఈ ప్రపంచంలో ఏ జీవి ముట్టదు ఆ కొబ్బరికాయ లోపల ఉన్నటువంటి నీళ్ళను కానీ దాన్ని కానీ. అలాంటి కొబ్బరికాయని మనం దేవుడి దగ్గర కొడుతున్నామంటే వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎంత నారికేలం సమర్పయామి అని పూజలో చెప్తాం. సుమారు పదివేల సంవత్సరాల క్రితం, ఇరవై వేల సంవత్సరాల క్రితం మంత్రాలు ఉన్నాయి. అంటే వాటిని కొడుతున్నాం అంటే అన్ని వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు రిచెస్ట్ థాట్లో ఉన్నారు. మన రామాయణం కానీ, మహాభారతం కానీ, భగవద్గీత కానీ వెరీ రిచెస్ట్ థాట్లో ఉంటాయి. రాముడి ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉంటాయి. ఉన్నతం అంటే ఏంటి? మన మీద ఎవడైనా దాడి చేసేటప్పుడు మన మైండ్ని మన మైండ్ని డైవర్ట్ చేయడానికి ఆలోచించేటప్పుడు మనం మానసికంగా బలవంతులుగా ఉండాలి. ఉన్నప్పుడు ఎవడు మతం మారడు, ఎవడి మీద దాడి చేయలేడు. మనం బలవంతులుగా ఉంటే మన మీద ఎవడు దాడి చేయలేడు. మనం బలహీనులుగా ఉంటే, ఇంతకుముందు సూర్యనారాయణమూర్తి గారు చెప్పినట్టుగా, అయ్యో అంత పొద్దు పెట్టు పెట్టుకున్నావు అంటే అవును నేను నేను పెట్టుకుంటాను, మా వాళ్ళు అందరూ పెట్టుకున్నారు, నువ్వు బిచ్చదాన్ని నువ్వు పెట్టుకోలేదంటే అయిపోయా. అంటే మన మైండ్లో అంత బలమైనటువంటి ఆలోచన స్థాయి రావాలి అంటే కా కేవలం రామాయణము, మహాభారతము, భగవద్గీత లాంటి గ్రంథాలు మాత్రమే ఇవ్వగలరు. ఇంకొక వెయ్యి సంవత్సరాల తర్వాత ఇలాంటి సభలు జరిగి ఇంకా డిస్కస్ చేసుకున్న వాళ్ళకు కూడా రామాయణం, భారతం, భాగవతాలు మాత్రమే ఆ మానసిక పరిపక్వతని, బలాన్ని, తేజస్సుని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని, వీరత్వాన్ని ఇవ్వగలవు. వాటిని సమాజంలోకి తీసుకెళ్లేటటువంటి ప్రతి ఒక్కరూ చాలా గొప్పవాళ్ళు. ఆ ప్రయత్నము ప్రతి ఒక్కరు చేయాలి. సో మన మీద దాడి జరుగుతుంది, మనం వాటిని ఎలా ఎదుర్కోవాలంటే మనం చాలా బలవంతులుగా మానసికంగా, శారీరకంగా ఉండాలనేటటువంటిది నా అభిప్రాయం.
చూశారు కదా, మన hindu సమాజం మీద దాడి ఎల్లప్పుడూ ఏదో విధంగా జరుగుతూనే ఉంది గత వెయ్యి సంవత్సరాలుగా. అది ఇప్పుడు మొదలైంది కాదు, ఇకపై అంతమయ్యేది కూడా కాదు. కానీ మన మీద జరిగేటటువంటి వివిధ రకాల దాడులకు మనం ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నామా లేదా అనేటటువంటిదే నేను చూస్తూ ఉంటాను. మన మీద జరిగేటటువంటి దాడులను తిప్పికొట్టడానికి మనం ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉన్నామా లేదా అనేటటువంటిదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అయితే రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సినిమా కూడా చాలామంది చూసి ఉండొచ్చు, కేరళ ఫైల్స్, లవ్ జిహాద్ విషయంలో. లవ్ జిహాద్ అనేటటువంటిది ప్రతి hindu అమ్మాయిని టార్గెట్ చేసుకొని ప్రేమించి వాళ్ళని వలలో పడేసుకునేలాగా చేసి వాళ్ళను మతం మార్చి కొంతమందిని బానిస స్త్రీల్లాగా చూస్తారు. కొంతమందిని విదేశాలకు అమ్మేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. చాలా కేసెస్ కూడా దీనికి సంబంధించి N I A, National Investigation Agency enquiry చేసింది. చాలామంది టెర్రరిస్టులను చంపిన తర్వాత కేరళ నుంచి సిరియాకి వెళ్ళినటువంటి అమ్మాయిల్ని, భారతదేశ సంతతికి చెందినటువంటి hindu క్రైస్తవ అమ్మాయిల్ని ఇంట్రాగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఇక్కడ లవ్ జిహాద్ బారిన పడి వాళ్ళ ముస్లిం ప్రేమికులతో కలిసి ఇక్కడ నుంచి సిరియాకి వెళ్ళి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిస్ట్లో పాల్గొని అక్కడ వాళ్ళ భర్తలు చనిపోయిన తర్వాత వాళ్ళు లొంగిపోయినటువంటి న్యూస్ ఐటమ్స్ కూడా చాలా చూసాం. ఇట్లా లవ్ జిహాద్ విషయంలో కూడా ఒక రకమైనటువంటి దాడి జరుగుతుంది. కానీ అలాంటి దాడి జరగడానికి ముందే మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి మనం ఈ విషయాన్ని మనం చేరవేస్తున్నామా లేదా, చెప్తున్నామా లేదా అనేది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాలి. ఇప్పుడు కొత్త రకమైనటువంటి దాడి మొదలైంది hindu అమ్మాయిల మీద, అదే hijabchallenge. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో ముస్లింలు ఎంటర్టైన్మెంట్ పేరుతోనో సోషల్ ఎక్స్పెరిమెంట్ పేరుతోనో hijabchallenge అనేటటువంటి దాన్ని ఒక దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఇప్పుడిప్పుడే భారతీయ సమాజంలో కూడా అడాప్ట్ చేసుకుని hijabchallenge పేరుతోని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ hindu క్రైస్తవ అమ్మాయిల్ని టార్గెట్ చేసుకుని వాళ్ళకు హిజాబ్ వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదొకసారి చూద్దాం.
Are you okay for that?
Okay.
இப்போ உங்களுக்கு நீங்க சேலஞ்ச்க்கு ரெடியா? நீங்க ரெடியா இருக்கீங்களா?
Yeah, fine.
நீங்க வந்து இந்த ஹிஜாப்ல எப்படி இருக்கீங்கன்னு இப்போ உங்களை பார்க்கலாமா? ஓகே, நீங்க ரெடியா?
எனக்கு ஓகே, ரெடி.
చూశారు కదా, ఇది అల్ కస్వా టీవీ అనేటటువంటి ఒక తమిళనాడుకు చెందినటువంటి ముస్లిం యూట్యూబర్ నడిపేటటువంటి ఒక ఛానల్. ఈ ఛానల్ని బేస్ చేసుకుని రోడ్డు మీద పార్కులలో తిరిగేటటువంటి hindu అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని టార్గెట్ చేసి ఇదిగో హిజాబ్ వేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు చాలా అందంగా కనబడుతున్నారని చెప్పి వాళ్ళని మాయ మాటలు చెప్పి మభ్యపెట్టేటటువంటి సందర్భంగా ఈ విధానాన్ని ఇక్కడికి అడాప్ట్ చేశారు లోకల్గా ఉన్నటువంటి ముస్లింలు. అయితే అసలు ఈ హిజాబ్ అంటే ఏంది, ఈ బుర్కా అంటే ఏంది అనేటటువంటి ప్రాథమిక అవగాహన అక్కడ వీళ్ళు ఫేస్ చేసేటటువంటి hindu అమ్మాయిలకు, అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ అమ్మాయిలకు తెలియకపోవడం వల్ల ఈ హిజాబ్ అనేటటువంటిది ముస్లింలలో ఒక ఆచారం ఏమో అనుకుంటారు. అసలు దాని గురించి ఖురాన్ ఏం చెప్తుంది, హదీజులు ఏం చెప్తున్నాయి, చరిత్ర ఏం చెప్తుంది అంటే, వివిధ సందర్భాల్లో హిజాబ్ గురించి కానీ బుర్కా గురించి కానీ ఖురాన్లో చాలా సందర్భాల్లో ప్రస్తావించబడింది. కానీ ప్రాథమికంగా అసలు ఫస్ట్ ఖురాన్ ఏం చెప్తుంది, హదీజ్ ఏం చెప్తుంది అనేటటువంటిది కనుక మనం పరిశీలిస్తే ఫస్ట్ ఖురాన్లో చూద్దాము హిజాబ్ ఏ ఏ సందర్భాల్లో చెప్పబడ్డదో. ఓ ప్రవక్త, తమపై నుంచి తమ దుప్పట్లను కిందికి వేలాడేలా కప్పుకోమని నీ భార్యలకు, నీ కుమార్తెలకు, విశ్వాసులైన స్త్రీలకు చెప్పు. తద్వారా వారు చాలా తొందరగా గుర్తింపబడి వేధింపులకు గురి కాకుండా ఉంటారు. అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడు. ఇది ఖురాన్ ముప్పై మూడో అధ్యాయం అల్ అహ్జాబ్ సూరాలోని యాభై తొమ్మిదవ వచనంలో ఉంటుంది. అంతేకాకుండా ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా ముస్లిం స్త్రీలు తమ చూపులను కిందికి ఉంచాలని, తమ మర్మస్థానాలను రక్షించుకోవాలని, బహిర్గతమై ఉండేది తప్ప తమ అలంకరణను బహిర్గతం చేయరాదని, తమ వక్షస్థానాలపై ఓనీలు వేసుకోవాలని, తమ భర్త లేక తమ తండ్రి లేకపోతే వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తులు కాకుండా ఇతరుల ఎదుట తమ అలంకరణను అందచందాలను కనబడనివ్వకూడదని, దాగి ఉన్న తమ అలంకరణ ఇతరులకు తెలిసేలా తమ కాళ్లను నేలపై కొడుతూ నడపరాదని వారికి చెప్పు. అంటే ఖురాన్లో మెయిన్గా ఈ రెండు సందర్భాలలో స్పష్టంగా ముస్లిం స్త్రీలు వాళ్ళ బురకాల్ని కప్పుకోవాలి, వాళ్ళ అందాల్ని కానీ వాళ్ళ శరీర అవయవాల్ని కానీ చేతుల వరకు కాళ్ళ వరకు, అంటే కళ్ళు తప్ప ఇంకా ఏ అవయవాన్ని బయటికి కనబడేలా చూపించకూడదని ఖురాన్ ఒక సందర్భంలో చెప్తుంది. ఇది రెండో సందర్భం, ఇది హదీజుల్లో ఉంటుంది, సహీ అల్ బుఖారీలో ఉంటుంది. ఉమర్ బిన్ అల్ ఖత్తాబ్ అల్లా యొక్క దూతతో ఈ మాట అంటాడు. ఉమర్ అనే వ్యక్తి అల్లా దూతతో అంటే మహమ్మద్ ప్రవక్తతో ఈ మాట చెప్తాడు, మీ భార్యలకు ముసుగు వేయండి అని చెప్పేవారు. కానీ అలా అతను చేయలేదు. ప్రవక్త గారు మొదట సందర్భంలో వాళ్ళ భార్యలకు ముసుగేయండి అని ఉమర్ చెప్పినా కూడా చేయలేదంట. ప్రవక్త యొక్క భార్యలు రాత్రిపూట అల్ మానసీలో మాత్రమే ప్రకృతి పిలుపుకు బయలుదేరేవాళ్ళు, అంటే బహిర్భూమికి. ఒకసారి సౌదా జామా కుమార్తె బయటికి వెళ్ళింది మరియు ఆమె పొడవైన స్త్రీ. ఉమర్ బిన్ అల్ ఖత్తాబ్ ఒక సమావేశంలో ఉండగా ఆమెను చూసి, ఓ సౌదా, నేను నిన్ను గుర్తించాను. పరదాకు సంబంధించిన కొన్ని దైవిక ఆదేశాల కోసం అతను ఆతృతగా ఉన్నందున అతడు అలా చెప్పాడు. కాబట్టి అల్లా ముసుగు యొక్క వాక్యాన్ని అవతరింపజేశాడు. అంటే ఈ ప్రవక్త యొక్క కుటుంబానికి సంబంధించిన స్త్రీలు బహిర్భూమికి వెళ్ళేటప్పుడు ఒక ఇంకొక ఉమర్ అనేటటువంటి వ్యక్తి చూసి ప్రవక్తతో చెప్తాడు, మీ స్త్రీలు ఇట్లా వెళ్ళేటప్పుడు నేను చూశాను, బురకా వేసుకోండి అని ఇది ఒక సందర్భంలో చెప్తాడు. ఇంకా కొన్ని హదీజులలో చెప్పేటటువంటి అంశాలు ఏంటంటే, ఈ ముస్లిం అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఈ ముస్లిం మతస్థులకు సంబంధించినటువంటి అమ్మాయిల మీద ఈ ముస్లింలు దాడులు చేయడానికి వెళ్ళేవాళ్ళు, వేరే ప్రాంతాలకు, వేరే రాజ్యాలకు, వేరే ఊర్లకు వెళ్ళేవాళ్ళు. దాడులు చేసినప్పుడు ముస్లిం స్త్రీలను వదిలేసి మిగతా మతస్థులైనటువంటి స్త్రీలను, మిగతా జాతికి సంబంధించినటువంటి స్త్రీలను అత్యాచారాలు, మానభంగాలు చేసేటటువంటి వాళ్ళు ఆ కాలంలో, ఆటవిక కాలంలో. ఆ సందర్భంలో ముస్లిం స్త్రీలను గుర్తించడానికి వాళ్లకు వాళ్ళుగా పెట్టుకున్నటువంటి ఆచారంగా మనకు కొన్ని హదీజుల్లో కానీ మనం అర్థం చేసుకుంటే ఆ విధంగానే కొన్ని సందర్భాలలో కల్పిస్తుంది. అంతేకాకుండా ముస్లింలు చాలామంది మీసం తీసేసి గడ్డం పెంచుతారు. ఇది కూడా మహమ్మద్ ప్రవక్త ఈ సిద్ధాంతాన్ని కానీ ఈ గుర్తును కానీ ఎందుకు పెట్టిండంటే, ముస్లింలు ఒక రాజ్యం ఇంకో రాజ్యంతో దాడికి పోయినప్పుడు, దండయాత్ర చేసినప్పుడు మిగతా రాజ్యాలకు సంబంధించినటువంటి రాజులు అయితే మీసాలు పెంచుకుని గడ్డం తీసేసేవాళ్ళు, లేకపోతే మీసాలు గడ్డాలు రెండు పెంచుకునేవాళ్ళు. కానీ ఈ అరేబియా ప్రాంతంలో ఉన్నటువంటి ఇస్లాంలోకి మారినటువంటి కొన్ని తెగలు మాత్రం కేవలం మీసాలు తీసేయడం వల్ల యుద్ధం చేసేటప్పుడు మనవాడెవడు శత్రువు ఎవడు అనేటటువంటి గుర్తు కోసం వాళ్ళు మీసాలు తీసేసి గడ్డాలు పెంచుకొని యుద్ధాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు. ఇట్లా ముస్లిం సమాజంలో అమ్మాయిల మీద అత్యాచారం చేయకుండా ఉండడానికి, లేకపోతే ఈ కామోద్రేకులైనటువంటి ఆటవిక తెగలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ స్త్రీల పట్ల కొంచెం మర్యాదగా ప్రవర్తించడానికి వాళ్లకు ఈ బురకా అనేటటువంటి దాన్ని, ఈ హిజాబ్ అనేటటువంటి దాన్ని ఆ ఆటవిక సమాజంలో ఆ అరబ్బు సంబంధించినటువంటి తెగల వాళ్ళు పెట్టుకున్నటువంటి ఆచారము. దాన్ని ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి ఈ ముస్లిం మహిళలు hindu అమ్మాయిల్ని, క్రిస్టియన్ అమ్మాయిల్ని హిజాబ్ పేరుతో, సోషల్ ఎక్స్పెరిమెంట్ పేరుతో, ఛాలెంజ్ల పేరుతో తీసుకొచ్చి వాళ్ళకి హిజాబ్ వేసి మళ్ళీ దానికి ముందు ఒక డిస్క్లైమర్ కూడా వేశారు. ఇది వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు, వాళ్ళ ఇష్టపూర్వకంగానే వేసుకున్నారు, మేము కావాలని వాళ్ళని ఏ విధంగా బలవంత పెట్టట్లేదు అనేటటువంటి విధంగా కూడా డిస్క్లైమర్ వేసుకున్నారు. అంటే మీరు ఆ డిస్క్లైమర్ వేస్తున్నారు అంటేనే మీరు ఏదో తప్పు చేస్తున్నారనే కదా అర్థం. ఎందుకు ఆ తప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వెళ్తే మళ్ళీ బుర్కా వేసిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి.
நீங்க இதுல இந்த ஃபர்தா போட்டதுக்கு அப்புறமா நீங்க டெஃபினட்டா இது பார்க்கணும். சர்ப்ரைஸ் நீங்க பார்க்கணும்ல எப்படி இருக்குன்னு சொல்லிட்டு. இருங்க, உங்களுக்கு நான் வந்து காட்டுறேன் நீங்க எப்படி இருக்கீங்கன்னு பார்த்துட்டு அதுக்கப்புறம் சொல்லுங்க, சரியா?
వావ్, చాలా బాగున్నావు, చాలా అద్భుతంగా ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు. అంటే సైకలాజికల్గా హిజాబ్లో నువ్వు అందంగా ఉన్నావు అని వాళ్ళని ఇండైరెక్ట్గా మోటివేట్ చేసేటటువంటి ప్రయత్నం చేసి ఏం చేస్తారు, మెల్లగా ఇస్లాం మతం గురించి ప్రచారం చేస్తారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, వాళ్లకు ఇస్లాం గురించి చెప్తూ ఉంటారు, మెసేజ్లు పంపుతూ ఉంటారు. ఏదో ఒక రోజు కలిసినప్పుడు పిలిచి కల్మా చదివిస్తారు. కల్మా చదివి అల్లాహు ఇల్లా ఇర్ర రహమాన్ అని ఏదో చదువుతారు. చదవంగానే ఇంకా అయిపోయింది, కల్మా చదివినావు కాబట్టి నువ్వు ముస్లిం అయిపోయినావు, ఇక నువ్వు రోజు నమాజ్ చేసేసేయి అని చెప్తారు. ఎవరో ఒక ముస్లిం అబ్బాయిని తగిలిచ్చేసి సిరియాకో ఈజిప్ట్కో ఆ లెబనాన్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులకో అమ్మేస్తారు. అంతకు మించి వీళ్ళు సాధించేది ఏమున్నది? ఈ సోషల్ ఎక్స్పెరిమెంట్ పేరు మీద hindu అమ్మాయిల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంది? ఇక్కడ ఇంకో దరిద్రమైనటువంటి విషయం ఏంటంటే, మనం తీవ్రంగా దీన్ని ఖండించి చర్చించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇంతమంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళి హిజాబ్ వేసుకో బాగున్నావు చూడ్డానికి అని చెప్పి ఈ అమ్మాయి ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే ఒక్క అమ్మాయి అయినా మా బొట్టు పెట్టుకో నువ్వు బాగుంటావు, ఏది బురకా దియ్యి నువ్వు ఇంకా అందంగా ఉంటావు, బురకా లేకపోతే నువ్వు ఇంకా బాగున్నావు అని ఎవరైనా అనగలిగిరా? బొట్టు పెట్టుకోమ్మా చాలా బాగుంటాయి, పూలు పెట్టుకోమ్మా చాలా బాగుంటాయి అని చెప్పేటటువంటి ప్రయత్నం చేసిరా? చేయలేదు. వీళ్ళ బురకా, వీళ్ళ ఆచారమైనటువంటి బురకాని వీళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదేవిధంగా హిందువుల ఆచారమైనటువంటి బొట్టును తీసుకొచ్చి మేము కూడా పెట్టుకుంటున్నాం, మేము మీరు అందరం కలిసే ఉందామనేటటువంటి మెసేజ్ ఏమైనా ఉందా ఇందులో? లేదు. కేవలం వీళ్ళకు సంబంధించినటువంటి ఆచారాన్ని వీళ్ళ మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ మీద, ఈ వీడియో మీద చాలా వ్యతిరేకత రావడం వల్ల ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి వీడియోను కూడా డిలీట్ చేశారు. నిన్న చూసిన వీడియో ఇవాళ చూస్తే వెతికితే దొరకలేదు, ట్విట్టర్లో దొరికింది. ట్విట్టర్లో ఒక వీడియోలో మాత్రమే ఉంది. అంటే తల్లిదండ్రుల్ని, విద్యార్థిని విద్యార్థుల్ని, ఆడవాళ్ళని టార్గెట్ చేసి హిజాబ్ ఛాలెంజ్ల పేరుతో లేకపోతే ఇంకో ఛాలెంజ్ పేరుతో కుట్రలు, దాడులు మన మీద రకరకాలుగా జరుగుతూనే ఉంటాయి. దయచేసి మన హిందువులే అప్రమత్తంగా ఉండండి. ఏ విధమైనటువంటి దాడినైనా తిప్పికొట్టే విధంగా ఉండండి. ఇస్లాం మీద, క్రైస్తవాల మీద ప్రాథమిక అవగాహన తెచ్చుకోండి. శివశక్తి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి కంటెంట్లను ఎక్కువ మందికి చేర్చేలాగా ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళ వలలో మాయలో పడి ఏదో సిరియాలోనో లెబనాన్లోనో హౌతీ ఉగ్రవాదుల యొక్క బానిసలుగా మన hindu ఆడపిల్లలు, భారతీయ ఆడపిల్లలు ఉండొద్దని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. తప్పకుండా నచ్చితే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.